నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మహాకుంభమేళా సమీపిస్తున్న నేపథ్యంలో తిరుమల నుంచి శ్రీవారి కళ్యాణ రథం ప్రయాగరాజ దిశగా బయలుదేరింది. తితిదే చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పచ్చజెండా ఊపి యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా తితిదే చైర్మన్ బిఆర్ నాయుడు మాట్లాడుతూ జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు జరగనున్న కుంభమేళలో సెక్టార్ 6 బజరంగ్ దాస్ రోడ్డులోని నాగవాసుకి ఆలయం సమీపంలో యూపీ ప్రభుత్వం కేటాయించిన 2.89 ఎకరాల స్థలంలో శ్రీవారి నమూనా ఆలయం ఏర్పాటు చేస్తున్నామన్నారు. 170 మంది సిబ్బందితో నమూనా ఆలయంలో తిరుమల తరహాలో అన్ని కైంకర్యాలు నిర్వహిస్తామని చెప్పారు. ఉత్తరాది భక్తులకు స్వామివారి ఆర్జిత సేవలను తిలకించే భాగ్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. జనవరి 18, 26తో పాటు ఫిబ్రవరి 3, 12 తేదీల్లో శ్రీవారి కళ్యాణోత్సవం నిర్వహిస్తామని తెలియజేశారు. అనంతరం అదనపు ఈవో వెంకయ్య చౌదరి మాట్లాడుతూ కుంభమేళా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్సవం అయినందువల్ల అక్కడకు వచ్చే భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తున్నామని వివరించారు.
ఈరోజు తిరుమల నుంచి ప్రయాగ్రాజ్ అలహాబాద్ దగ్గర జరిగే కుంభమేళ కార్యక్రమానికి ఇక్కడి నుంచి టీటీడీ నుంచి కళ్యాణ రథం వెళ్తుంది. అక్కడ జరిగే కార్యక్రమాల్లో నిత్యం జరిగే పూజల్లో పాల్గొనటానికి కూడా మన టీటీడీ సిబ్బంది సుమారు 150-170 మంది అక్కడికి వెళ్ళి రాత్రింబవళ్ళు అక్కడ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల 10వ తేదీన వైకుంఠ ద్వార దర్శనాలు మొదలవుతాయి. అంతకు ముందు రోజు అంటే 9వ తేదీన దర్శన టోకెన్లను జారీ చేయడం ప్రారంభిస్తారు. భక్తులు అంచనాలకు మించి వచ్చే అవకాశం ఉండటంతో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా సప్తగిరులపై ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 3000 మంది పోలీసులు, 1550 మంది విజిలెన్స్ సిబ్బందిని రంగంలోకి దించనున్నారు. వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా నిలుపుదల స్థలాలను అందుబాటులోకి ఉంచనున్నారు. టోకెన్లు, టికెట్లు కలిగిన భక్తులు మాత్రమే నిర్దేశిత తేదీ, సమయం ప్రకారం రావాలని తితిదే అధికారులు విన్నవిస్తున్నారు.
జనవరి 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు భక్తుల కోసం తెరిచి ఉంచుతాము. ఈ కార్యక్రమానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఘనంగా చేయడం జరిగింది. జనవరి 10వ తారీఖు ఉదయం 4:30కి ప్రోటోకాల్ దర్శనాలతో మొదలవుతాయి. దాని తర్వాత 8 గంటలకి, సుమారుగా 8 గంటలకి సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి. జనవరి 10న ఉదయం 9 నుంచి 11 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామివారు స్వర్ణరథంపై ఆలయం యొక్క మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. తర్వాత 12 గంటల నుంచి 4 గంటల దాకా మలయప్ప స్వామివారు వాహన మండపంలో ఉంటారు, భక్తులకు దర్శనమిస్తారు. జనవరి 11 ద్వాదశి వైకుంఠ ద్వాదశి సందర్భంగా 5:30 నుంచి 6 గంటల 6:30 వరకు, ఉదయం 5:30 నుంచి 6 గంటల వరకు చక్రస్నానం కార్యక్రమం ఉంటుంది. టోకెన్లకు సంబంధించి తిరుపతిలో 8 కేంద్రాలు, తిరుమలలో 1 కేంద్రం, మొత్తం 94 కౌంటర్ల ద్వారా SSD టోకెన్లని ఇవ్వడం జరుగుతుంది.
భద్రాచల రామయ్య క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా జానకీపతి శ్రీకృష్ణ పరమాత్మగా అనుగ్రహించాడు. దేవకీ వసుదేవులకు అష్టమ సంతానంగా జన్మించి దుష్టులైన కంసుడు, నరకాసురుడు, శిశుపాలుడు తదితర రాక్షసులను వధించాడు. ధర్మవర్తనులైన పాండవుల పక్షం వహించి కురుక్షేత్ర సంగ్రామంలో ఉపనిషత్తుల సారాంశమైన భగవద్గీతను అర్జునుడికి బోధించి మానవ ఆదర్శాలను, ధర్మాన్ని స్థాపించిన శ్రీమన్నారాయణుని పరిపూర్ణ అవతారం శ్రీకృష్ణావతారం. చంద్రగ్రహ బాధలున్నవారు ఈ అవతారాన్ని దర్శించడం వలన శుభ ఫలితాలు పొందుతారని ప్రతీతి. ఈ సందర్భంగా బేడా మండపంలో కృష్ణావతారంలో ఉన్న స్వామివారికి వైభవంగా ఉంజల్ సేవ నిర్వహించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
కడప జిల్లా పెండ్లిమర్రి మండలం వెయ్యినూతల కోనలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివారిని ఆలయ అర్చకులు విశేషంగా అభిషేకించారు. అనంతరం తిరుప్పావై, నక్షత్ర హారతి, కుంభహారతి సమర్పించారు. అంతకుముందు విశేష పూజలు నిర్వహించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
మకర విలక్కు ఉత్సవాల నేపథ్యంలో శబరిమలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తూనే ఉన్నారు. పంబ ప్రాంతం మాలదారులతో కిటకిటలాడుతోంది. ఆలయ ప్రాంగణంలో క్యూ లైన్లలో భక్తులు బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో అయ్యప్ప స్వామి దర్శనానికి 10 గంటల సమయం పడుతోంది. ప్రతిరోజు దాదాపు 1,00,000 మంది భక్తులు శబరిమలకు తరలివస్తున్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపజేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవాచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు.
శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండువగా నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాల హైస్కూల్ రోడ్డులోని శ్రీ అభయ వీరాంజనేయ సహిత శ్రీ కోదండ రామాలయంలో లక్ష్మీనారాయణ హోమ క్రతువు 24 రోజులుగా కొనసాగుతోంది. ఉత్సవాల్లో భాగంగా జగద్రక్షకుడైన రాముడికి, లోకానికి గురువైన శ్రీకృష్ణుడికి ఎటువంటి భేదము లేదని తెలియజేసేలా స్వామివారిని రామకృష్ణులుగా అలంకరించారు. అనంతరం 125 సువర్ణ పుష్పాలతో ద్వాదశాక్షరి మంత్రంతో అర్చించారు. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి ఆలయంలో సహస్ర అధిక రుచికర చిత్రాన్న పూజ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం అన్నపూర్ణాదేవికి పంచామృతాభిషేకం చేశారు. తదుపరి నిత్య సహస్ర మోదక గణపతి హోమం నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిల దయతో దీవించవా.
వేములవాడ మహాశివరాత్రి జాతరకు సుమారు 4 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి శ్రీనివాస్ తెలిపారు. మహాశివరాత్రి ఏర్పాట్లపై శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలోని ఓపెన్ స్లాబ్లో కలెక్టర్ సందీప్ కుమార్ జా అధ్యక్షతన సమన్వయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, SP Akhil తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో 25, 26, 27 ఫిబ్రవరి నెలలో 3 రోజులు జరపబడే ఉత్సవాల కోసం ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని వేములవాడ రాజన్న ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంచుమించు 3,50,000 నుంచి 4 లక్షల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన ప్రత్యేకమైనటువంటి చర్చ అధికారుల ద్వారా తీసుకోవడం జరిగింది.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి భారీ రాబడి సమకూరింది. వారం వ్యవధిలో భక్తుల కానుకల రూపంలో 1,28,00,000 మేర నగదు వచ్చింది. ఇంకా 305 గ్రాముల బంగారం, 8 కిలోల 200 గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయని కార్యనిర్వహణ అధికారి వినోద్ రెడ్డి తెలిపారు. లెక్కింపు ప్రక్రియలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. హాజన్, ఇతర శాఖల అధికారులు హాజరయ్యారు. తిరుపతి జిల్లా తొండమాన్పురం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి తితిదే ఆలయానికి నెల్లూరు భక్తులు వెండి పుష్పాలను సమర్పించారు. నెల్లూరు సోమశేఖరపురానికి చెందిన భక్తులు ఈవీఎస్ గురుప్రసాద్, సి సుధాకర్ వారి కుటుంబ సభ్యురాలైన దివంగత భానుప్రసన్న జ్ఞాపకార్థం 2 కిలోల 500 గ్రాముల వెండితో చేయించిన ఈ పుష్పాలు చేయించారు. వీటి విలువ దాదాపు 3 లక్షలుంటుంది. వీటిని ఆలయ ఉప కార్యనిర్వహణ అధికారి దేవేంద్ర బాబుకు అందజేశారు. ఈ సందర్భంగా దాతలను ఆలయ అర్చకులు ఆశీర్వదించారు. ఇవి నాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.